జర్నీ ఆఫ్ the soul అని మాస్టర్ గారు ఆంగ్ల ప్రసంగం ఒకటి ఇచ్చారు. అన్ని జన్మ జన్మాంతరాల్లో జరిగేటువంటిది ఒక ప్రయాణం. మనందరం కూడా సమస్త జీవులు కూడా వాళ్ళ ప్రయాణం అనేటువంటిది, అంటే ఇవల్యూషన్ అనేటువంటి దాంట్లో వాళ్ళ ప్రయాణం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది నిరంతరం. జర్నీ ఆఫ్ the soul అని ఇచ్చారు అందులో. మరి భౌతికమైనటువంటి జీవితంలో మనం ప్రతి సన్నివేశం కూడా యాత్ర దీనికి సంబంధించిన జర్నీకి సంబంధించిందే. ఆ జర్నీ, ఆ ప్రయాణాన్ని, ఆ యానమును ప్రయాణమని యాత్రగా మనం కొనసాగిస్తున్నామా, లేకపోతే ఏదో ప్రయాణం చేస్తున్నాం అది జరిగిపోతూ ఉంటుందిలే అని చెప్పి అలా చేస్తామా? అక్కడ తేడా ఉంటుంది.
అంటే ఒక ఆంగ్ల కవి ఒక ఆయన తమాషాగా చెప్పారు, మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళామనుకోండి యాత్రకని, అక్కడే ఉండిపోం కదా, మళ్ళీ మన ఒరిజినల్ ప్లేస్కి ఎలా అయితే వెళ్తామో అలా ఈ భూమి మీదకి మనం రావడం అనేది ఇది టెంపరీ అట, యాత్రాస్థలంగా వచ్చాయంట. అది గుర్తుపెట్టుకొని ఇక్కడే పర్మనెంట్ అనుకోకుండా మళ్ళా మన ఒరిజినల్ ప్లేస్కి వెళ్ళడం కోసం ఈ మధ్యలో వచ్చాము. ఆ ఉన్న కొద్ది కాలంలో ఎందుకు గిల్లి గజ్జాలు, ఏడుపులు, పెడబొబ్బలు, ఇంకోళ్ళు ఏడిపించడాలు, లేకపోతే మనం అర్థవటాలు, ఇవన్నీ ఎందుకు? ఆ ఉన్న కొద్దిసేపు యాత్రకు వచ్చినప్పుడు ఎలా హ్యాపీగా ఉందామో అలా ఉండిపోయి అందరినీ మన ప్రెజెన్స్లో ఆనందపరిచి మళ్ళా మనం వెళ్ళిపోదాం అంటాడు ఒక ఆయన.
చెప్తుండేవారు, యాత్రకి వెళ్ళి పాత్ర తెచ్చుకో, పాత్ర తెచ్చుకోవాలంటే కంచు పాత్ర తెచ్చుకోవాలని అర్థం కాదు. యాత్రకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దివ్యానుభూతిని పొంది మన పాత్రత పెంచుకుని ఇంటికి రావాలని అర్థం. కానీ యాత్రకి వెళ్ళి పాత్ర కొనుక్కొచ్చుకున్నాడండి, ఆ పాత్ర యాత్రకి వెళ్ళేందుకు మన ఇంటికి కొనుక్కోవచ్చు మనం. మరి మనం సంసార జీవులం కదా, మనకి మరి తాపసులైనటువంటి వాళ్ళకి మనకి అంటే అందరూ జీవులమే. సంసార జీవుల ఏమిటా అనేటువంటిది మన యొక్క యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది.